Welcome to T B C News. Indiramma ఇండ్లు మంజూరైన లబ్ధిదారులు ఇండ్ల నిర్మాణం త్వరగా పూర్తి చేసుకోవాలని జిల్లా కలెక్టర్ విజయేందిర బోయి అన్నారు. గురువారం గండీడు మండలంలో జానంపల్లి గ్రామంలో ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణంను కలెక్టర్ పరిశీలించారు. గ్రామంలో డెబ్బై ఆరు ఇండ్లు మంజూరు కాగా, ఇప్పటి వరకు నలభై ఇండ్లు బేస్మెంట్ వరకు, పద్దెనిమిది ఇండ్లు గోడలు పూర్తి అయి స్లాబ్ వరకు వచ్చినట్లు, తొమ్మిది ఇండ్లు స్లాబ్ పూర్తి అయినట్లు అధికారులు కలెక్టర్కు వివరించారు. ఇందిరమ్మ గృహ లబ్ధిదారురాలు జ్యోతితో కలెక్టర్ మాట్లాడుతూ ఎన్ని చదరపు అడుగులలో నిర్మించారు అని అడిగారు. ఐదు వందల ముప్పై చదరపు అడుగులలో నిర్మించినట్లు లబ్ధిదారురాలు వివరించారు. ఇంటి నిర్మాణంకు దశల వారీగా డబ్బులు వచ్చాయా అని అడిగారు. ఇంటి నిర్మాణం దశ ఆధారంగా ప్రభుత్వం బిల్లులు చెల్లించడం జరుగుతుందని తెలిపారు. తొమ్మిది మంది ఇందిరమ్మ గృహ లబ్ధిదారుల ఇంకా ఎందుకు మార్కింగ్ చేయలేదని, మార్కింగ్ చేయని లబ్ధిదారులతో కలెక్టర్ మాట్లాడి ఎందుకు నిర్మాణం చేసుకోలేదని అడిగి తెలుసుకున్నారు. అంగన్వాడీ కేంద్రంను తనిఖీ చేశారు. అంగన్వాడీ కేంద్రంలో మొక్కలు నాటారు. అంగన్వాడీ కేంద్రంలో ఎంతమంది పిల్లలు ఉన్నారు అని, రోజుకు ఎంతమంది గర్భిణీ స్త్రీలు వస్తున్నారు అని వారి వివరాలు అడిగి తెలుసుకున్నారు. అంగన్వాడీ కేంద్రంలో వారి కోసం వండిన పోషకాహారం పరిశీలించారు.